ఇంకా మనకి సెలబ్రిటీస్ గురించి చెప్పాలంటే అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా చూడాల్సిన సెలబ్రిటీస్ అన్నట్టుగా అయితే ఏం రాలేదు. అంటే వచ్చారు ఒకప్పుడు సెలబ్రిటీసే, కాకుంటే మాత్రము ఒక్కరు ఇద్దరు తప్ప అంత మనం ఏమంటారు ఎలా అనిపించింది అని అంటే బిగ్ బాస్ సీజన్ వన్లో స్టార్టింగ్లో ఏదో నార్మల్గా ఉన్న వాళ్ళని తీసుకుని వాళ్ళని ఫేమస్ చేశారు అలా అన్నట్టుగా అనిపించింది. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనకి తనుజ అండి. తనుజ అంటే తెలియని వాళ్ళంటే ఎవ్వరూ లేరు. మనకి సీరియల్స్లలో వస్తుంది తను. రీసెంట్గా మనకి మనకి ఏమంటారు అంతకుముందు ఒక టీవీ ఛానల్లో సూర్యకాంతం అనే సీరియల్ వస్తుండే, దాంతో తను చాలా ఫేమస్ అయిపోయింది. ఇంకా వచ్చేసి మనకి మొన్నటి వరకు కూడా బిగ్ బాస్ స్టార్ట్ అయ్యేంత ఒక టూ త్రీ డేస్ మనకి లాస్ట్ సాటర్డే వరకు కూడా మనకి కుక్ విత్ జాతిరత్నాల అనే షోలో తను షెఫ్గా అనే మనకి అందులో పార్టిసిపేట్ చేసింది అన్నమాట. సో తన గురించి అయితే తెలిసిందే మనకి. ఎవరికైనా అంతే, పేరెంట్స్కి ఎవరికైనా అయితే మదర్ అయితే ఫాదర్ లేదంటే ఇద్దరికి ఇండస్ట్రీకి రావడం అనేది ఇంట్రెస్ట్ ఉండదు. తన మదర్ ఎంకరేజ్ చేసి తనను పంపించింది. తన ఇంట్లో అయితే తన ఫాదర్కి బిగ్ బాస్కి వస్తున్నట్టు కూడా తెలియదంట. ఇంకా బిగ్ బాస్ మనకి నాగార్జున గారు అనౌన్స్ చేస్తారు. సో ఆ విధంగా అనేది ఏది ఉండదు, మా ఇంటి అమ్మాయిలాగా మేము చూసుకుంటాము, అలాంటి అపోహలు అనేది ఏది ఉండదు అన్నట్టుగా మాట్లాడతాడు. సో ఒక హామీ భరోసా అనేది ఇస్తూ ఉంటారు. సో అమ్మాయి కూడా చాలా డీసెంట్గా అనిపిస్తుంది. బట్ అంటే మనకి డీసెంట్గా కనిపించిన వాళ్ళు after Bigg Boss after industry అంత పెద్ద దాన్ని మెయింటైన్ చేసినట్టుగా అనిపించదు. ఎందుకంటే మనకి తెలిసిందే కదా ప్రియాంక జైన్ చాలా డీసెంట్గా అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే తను చూడలేము. సో ఆ విధంగా అన్నట్టుగా కూడా కొందరికి ఉంటుంది, చెడిపోతారు అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కామనర్గా మనకి నెక్స్ట్ సెలబ్రిటీ వచ్చేసి ఫ్లోరా షైని. ఫ్లోరా షైని అని అంటే ఎవరో కాదండి, మనకి మనకి తెలిసినటువంటి ఆశా షైని గారు. మనకి ఏమంటారు బుజ్జిగా మన ఏమంటారు నరసింహనాయుడు మూవీలో వచ్చారు. నువ్వు నాకు నచ్చావులో మనకి ఆర్తి అగర్వాల్ ఫ్రెండ్గా ఉంటుంది. తనతోటి చాలా సీన్లు కూడా ఉంటాయి అందులో. మనకి వెంకటేష్ తోటి తన మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఒక సాంగ్ ఉంటుంది, తన బర్త్డేలో ఒక సాంగ్ ఉంటుంది. మళ్ళీ ఇంకా తర్వాత వచ్చేసి మనకి లక్స్ పాప లక్స్ పాప లంచ్కి వస్తావా, సో ఆ పాట అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అంటే నైంటీస్లో అయితే ఈ కాలం వాళ్ళకి తెలుసో తెలియదో తెలియదు కానీ తను కూడా చాలా డిఫరెంట్ అయిపోయారు, చాలా మారిపోయారు కూడా. అసలు తనేనా అని అనిపించింది. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా అనిపించింది. తనను వేరే ఫ్లోరా షైనిని పట్టుకుని ఆశా షైని ఏంటి అంటున్నారు ఏంటి అన్నట్టుగా అనిపించింది. తనకి మ్యారేజ్ అయింది అంట. సో తన హస్బెండ్ వచ్చేసి డాక్టర్, ఒక బాబు ఉన్నాడు. రీసెంట్గా ఒక పాప కూడా పుట్టింది, ఫైవ్ మంత్స్ అంట. సో ఆ పాపను వదిలేసి మరి తనకున్నటువంటి ఒక నెగిటివ్ కామెంట్ని తను ఆ విధంగా చేయలేదు. అప్పట్లో కొంచెం చాలా రూమర్స్ వచ్చాయి కదా తన గురించి సోషల్ మీడియాలో. సో అది అంత అబద్ధము అని చెప్పేసి దానివల్ల నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. సో ఇది ఒక నాకు ఒక సెకండ్ ఇన్నింగ్స్, సెకండ్ ఛాన్స్ అని చెప్పేసి నన్ను ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు. నా హస్బెండ్ కూడా నేను చూసుకుంటాను. సో ఈ త్రీ మంత్స్ అనేది ఫిఫ్టీన్ వీక్స్ అనేది నేను హాస్పిటల్కి చాలా తక్కువగా వెళ్ళేసి పిల్లలను చూసుకుంటా అని చెప్పేసి చాలా భరోసా ఇచ్చారట. తన మీద ఇక రూమర్స్ గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, అదంతా ఒకటి విషయము. తను మళ్ళీ life start second innings start చేయాలనుకుంటుంది కాబట్టి అవన్నీ మాట్లాడాలి, మళ్ళీ తనని బ్యాట్ చేయాల్సిన అవసరం కూడా లేదు మనకి. సో చూడాలి, లోపలికి వెళ్తుంది కదా, లోపలికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది తను అండ్ తనుజ ఇద్దరు మాట్లాడుకుంటారు. హౌస్ చూపిస్తుంది తను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కామనర్ మనకి పవన్ వెళ్తాడు. పవన్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటని ఛాలెంజెస్ అనేది ఇక్కడ వెరైటీగా కామనర్స్ తోటి ఒక వన్ వీక్ వరకు ఎవరితోటి గొడవ లేకుండా ఉండటానికి అని చెప్పేసి చాలా బాగా క్రియేట్ చేశారు. అంతకుముందు ఏంటి అని అంటే మీలో మీరే డిస్కషన్ చేసుకోండి, లేదంటే టూ మెంబర్స్, లేదంటే ఏం చెప్పకపోతుండే ఎవరైనా ఏమైనా లీడ్ తీసుకొని చేస్తుంటే. బట్ ఇక్కడ ఏంటని అంటే కామనర్స్ ఇప్పుడు మనకి ఆశా షైని అండ్ మనం ఆశా షైని అని అందుకుందామండి. ఆశా షైని అండ్ తనుజ అని ఇద్దరిట్లో ఎవరికి బాత్రూమ్స్ వాష్రూమ్స్ క్లీనింగ్ చేయడం ఇస్తారు అని అంటే ఆశా షైని ఫస్ట్ ఒప్పుకోదు. సో తిను ఏ విధంగా ఒప్పుకోను అని అంటున్నారు, చెయ్య అంటున్నారు, చేస్తారో చెయ్యరో చూడాలి, మరి హౌస్లో వచ్చింది చేయడానికి కదా అని చెప్పేసి అన్నట్టుగా మనకి పవన్ మాట్లాడతాడు, తనకే ఇస్తాడు. వన్ వీక్ వరకు తనే వాష్రూమ్స్ అనేది క్లీన్ చేయాలన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ అండి మనకి జబర్దస్త్లో ఒకప్పుడు చాలా చిన్న క్యారెక్టర్స్ అన్నట్టుగా ఉంటుండే, బట్ ఇప్పుడు తను ఒక భూమిలోకి ఒక రేంజ్లోకి వచ్చేసారనమాట. తను కూడా కుక్ విత్ జాతిరత్నాల్లో జాతిరత్నంగా వచ్చాడు. అందులోంచి రీతు చౌదరి అండ్ తనుజ అండ్ ఇమాన్యుయల్ ముగ్గురు వచ్చేసారు మనకి. తను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్. తను అది ఏవి చూపించేశారు, తనదేవి చూపించేసి వాళ్ళ ఊర్లోది చూపించారు, వాళ్ళ ఫాదర్ చనిపోయారు, వాళ్ళ మదర్ ఉన్నారు, తన ఏంటి తను చిన్నప్పటి నుండి కష్టపడ్డారు అని చెప్పేసి, సారీ ఫాదర్ ఉన్నారు అనుకుంటా అండి, సారీ సారీ చిన్నప్పటి నుండి కష్టపడ్డారు అని చెప్పేసి హైరే హైరే ఐ జాంపండురు అనుకుంటూ ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ సాంగ్ లాగా కామెడీ లాగా పెట్టేశారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి తను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి చిరంజీవి వాయిస్లో ఏ విధంగా చెప్తారు కామనర్స్ అండ్ సెలబ్రిటీస్ గురించి, ఎవరు విన్ అవుతారు అని అంటే కామనర్స్ విన్ అవుతారు అని చెప్తాడు. చాలా మెచ్యూర్గా చెప్పాడు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి విజయ్ దేవరకొండ లాగా కూడా మిమిక్రీ చేస్తాడు. లేడీ వాయిస్ తోటి కూడా పాట పాడతావు కదా అంటే అమ్మ అమ్మ నువ్వు ఆ సాంగ్ ఉంటుంది కదా ఆ సాంగ్ని పాడతాడు. సో చాలా బాగా చెప్పాడు తను. ఉత్తరపడతనం వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ వల్ల గొడవలు చాలా అవుతాయి. కామన్ పీపుల్స్లలో మనకి వచ్చేసి శ్రీజ, ఇందులో అయితే రీతు అండ్ ఇమాన్యుయల్, ఇంకా ఎవరెవరు ఉన్నారు అనేది చూడాలి. ఇంకా మరి ఈ ముగ్గురు వల్ల అయితే మాత్రం కొంచెం కాంట్రవర్సీస్ ఎక్కువగానే ఉంటాయి అన్నట్టు అనిపించింది. మాట విధానానికి అయితే హరీష్ గారు కొంచెం లీడ్ తీసుకొని మాట్లాడినట్టు అనిపించింది. అది ఇప్పుడు తెలియదు అది ఎంత నష్టాన్ని తెస్తుంది అని చెప్పేసి. తర్వాత తర్వాత ఎలిమినేషన్ ఉంటుంది కదా అండి, ఒకరిని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి మనకు పెడతారు కదా, సో అప్పుడు తెలుస్తుంది అన్నట్టు అది మీరు ఏం తప్పు మాట్లాడారు ఏంటి ఏంది అని చెప్పేసి. ఓకే, తను ఫేస్ చేయగలుగుతాడు, ఆ ప్రాబ్లం ఏం లేదు. తర్వాత వచ్చేసి సృష్టి వర్మ. ఈ సృష్టి వర్మ అనేది అప్పట్లో కొంచెం మనకేంటి కొరియోగ్రాఫర్, కొంచెం ఇష్యూస్ కొంచెం సోషల్ మీడియాలో కూడా చాలానే వినిపించింది. తను వచ్చేసి టూ మినిట్స్లో వర్క్ చేశారంట. పుష్ప టూ అయితే చాలా ఫేమస్ అయిపోయింది తను వచ్చి కొరియోగ్రాఫ్ చేసినటువంటి దాంట్లో. మనకి ఈ కామనర్స్లో ఎవరిని డాన్సర్గా చేసుకోవాలనుకుంటావు అని అంటే శ్రీజాని సెలెక్ట్ చేసుకుంటుంది. వచ్చిన దాంట్లో ప్రతి ఒక్కరికి నాగార్జున గారు ఏంటంటే ఆ కామనర్స్లలో నీకు పోటీగా ఎవరు టఫ్గా గేమ్ ఇస్తారు, నువ్వు ఏ నీకు ఎవరు స్పోర్ట్స్లో ఉంటారు అన్నట్టుగా కొంచెం అడిగారు అన్నట్టు. సో వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. సిక్స్త్ వచ్చేసి మనకి సెకండ్ కామనర్ మనకు తెలిసిందే కదా హరీష్ గారు. తర్వాత తను ఏంటి అని అంటే హరీష్ గారు వచ్చేసి హరీష్ గారికి టాస్క్ ఏంటంటే సృష్టి వర్మకి అండ్ ఇమాన్యుయల్కి టాస్క్ ఇవ్వడం ఇచ్చారనమాట. ఛాలెంజ్ అనేది ఇచ్చారు, హౌస్ క్లీనింగ్ చేయడము వన్ వీక్ వరకు. అక్కడ వచ్చేసి ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసేసాడు హరీష్. వన్ వీక్ వరకు హౌస్ అంతా ఇల్లు మొత్తం క్లీన్గా ఉంచాలన్నట్టు. సెవెంత్ వచ్చేసి భరణి గారు అండి. మనకి భరణి గారు ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్. మనకి చిన్నప్పుడు ఎండమావులు సీరియల్ అనేది చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భరణి తెలుసు. ఒకప్పుడు తనని ఆ సీరియల్లో వచ్చినన్ని రోజులు చాలా తిట్టుకున్నారు నిజంగా చెప్పాలి అంటే. అంటే మనము చిన్నప్పుడు అండి మనం ఏమంటారు నైంటీ ఫైవ్ నైంటీ ఎయిట్ అలా అనుకుంటాను. సో ఎండమావులు అనే సీరియల్ వచ్చింది. ఆ సీరియల్లో ఏంటని అంటే మనకి అందులో ఉంటారు కదా హీరోయిన్ క్యారెక్టర్, తనను తన హస్బెండ్ అన్నమాట ఈ భరణి గారు. చాలా శాడిస్ట్, చాలా హింస పెట్టేస్తూ ఉంటాడనమాట. సో అప్పుడు చాలా ఫేమస్ అయిపోయారు. చాలా దాంతో తనకి చాలా ఆఫర్స్ కూడా వచ్చాయి మూవీస్లో కానివ్వండి. ఇప్పటికీ కూడా మనకి కొన్ని మూవీస్లో పోలీస్ క్యారెక్టర్స్కి కనిపిస్తూ ఉంటారు. లేదు అని అంటే సైడ్ క్యారెక్టర్స్ కానివ్వండి, లేదు అంటే రౌడీ క్యారెక్టర్స్కి అలా అన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. కానీ ఎండమావులు సీరియల్ తోటి చాలా బాగా ఫేమస్ అయిపోయారు నిజంగా చెప్పాలి అని అంటే. అది నైంటీస్ కిడ్స్కి అయితే చాలా బాగా తెలుసు ఆ ఎండమావుల సీరియల్ గురించి. భరణి అని అంటే అందులో తన పేరు ఏదో ఉంటుందండి, నాకు అంతగా ఐడియా లేదు. సో తనను ఏంటనంటే తను హౌస్లోకి వచ్చాను, తను ఏవి అనేది చూపించేశారు. చూపించాక ఏంటి అని అంటే తను ఒక బాక్స్ తెచ్చుకున్నారు. ఇక్కడ ఏంటనంటే కావాలనే మనకి చూసే ఆడియన్స్కి ఏదో ఒక ఇంట్రెస్ట్ కలగాలన్నట్టుగా అలా క్రియేట్ చేశారేమో అన్నట్టుగా అనిపించింది. సో ఆ బాక్స్లో ఏంటి అని అంటే ఒక సీక్రెట్ ఉంది, నేను అది హౌస్లోకి తీసుకెళ్తా అంటే బిగ్ బాస్ని అడుగుతాను, సో తను ఒప్పుకోలేదు అని చెప్పేసి నువ్వు మీరు ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటే తను వెళ్ళిపోవడం, అదంత పెద్ద సీన్ క్రియేట్. ఎందుకనంటే వీళ్ళన్నీ ముందే చెప్తారు, ముందే మాట్లాడుకుంటారు, thirty five forty fifty papers పైన సైన్ తీసుకుంటారు. అవన్నీ ఉన్నాక తనని ఎలా హౌస్లోంచి మనకి అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోండి అని పంపిస్తారు. సో అదొక సీన్ క్రియేషన్ అన్నమాట, అంతే. మళ్ళీ కొంచెం అయ్యాక బిగ్ బాస్ గారు అనౌన్స్ చేశారు, భరణి గారు వస్తున్నారు అని చెప్పేసి. అతని చెక్ చేశారు, అందులో వచ్చేసి చైన్ అండ్ లాకెట్ ఉంది అని చెప్పేసి. ఈసారి ఏంటనంటే హౌస్ నుండి ఏది తెచ్చుకోవడం అనేది రూల్ లేదు అంట. సో ఓకే, తన నెక్స్ట్ సో చూస్తే అయితే లాకెట్ అండ్ చైన్ ఉంటుంది. బిగ్ బాస్ గారు ఓకే అని చెప్పేశారు అని చెప్పేసి తనను పంపించేస్తారన్నమాట. ఇక్కడ ఏంటనంటే భరణి అండ్ మనకి డీమన్ పవన్ ఉంటాడు కదా, అంటే నేను ఫస్టే కామనర్స్ గురించి చెప్పాను, ఇంకా తనను అప్పటికైతే భరణి టైప్ వరకు అయితే తను సెలెక్ట్ అవ్వలేదు, పవన్ లోపలికి వెళ్ళలేదు. సో పుషప్స్ తిను కూడా బాడీ బిల్డర్ లాగా జిమ్ పర్సన్ అని చెప్పేసి పవన్ అండ్ భరణి గారికి పుషప్స్ అనేది పెడతారన్నట్టు. సిక్స్టీ పుషప్స్ చేస్తారండి ఇద్దరు. నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్. అంటే పవన్ అని అంటే young age person young person, Bharani గారు అంటే కొంచెం ఎంత లేకున్నా ఫార్టీ ఫైవ్ అబోవ్ ఏజ్ ఉంటుంది. ఈ ఏజ్లో తను సిక్స్టీ పుషప్స్ చేశారంటే చాలా గ్రేట్ అన్నమాట. సో తను కూడా హౌస్లోకి వెళ్తాడు, అందరినీ పరిచయం చేసుకుంటాడు, అందరితోటి మాట్లాడుతూ ఉంటారు. కాకుంటే ఇక్కడ ఇమాన్యుయల్ అండ్ భరణి గారు చేసిన దానికి హరీష్ గారు ఎలిమినేషన్ అప్పుడు ఏదన్నా చిన్న పాయింట్ క్లూ తీసుకుంటారేమో అని అనిపించింది. అది అప్పుడే మాట్లాడుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకనంటే అక్కడ కొన్ని వాటర్ తాగే అప్పుడు సారీ ఏమనుకోకండి నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి హరీష్ని అంటారు అనమాట. సో అది అక్కడ తనకి ఎలిమినేషన్ అప్పుడు చాలా అడ్వాంటేజ్ అనిపిస్తుంది అనిపించింది. నెక్స్ట్ ఎయిత్ పర్సన్ వచ్చేసి మనకి రీతు చౌదరి. రీతు చౌదరి అని అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ ఛానల్స్ విష్ణుప్రియతోటి చాలా ఉంటుంది. రీసెంట్గా కుక్ విత్ జాతిరత్నాలలో కూడా జాతిరత్నంగా వచ్చింది. చాలా షోస్లో కూడా గెస్ట్గా వస్తుంది. కిరాక్ బైస్ కిలాడి గర్ల్స్లో కూడా వచ్చింది అంతకుముందు. సో తను తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరన్నమాట. ఏమంటారు దబిడి దిబిడి సాంగ్ తోటి తన ఎంట్రీ అనేది జరిగిపోయింది. నైన్త్ వచ్చేసి మనకి డీమన్ పవన్ లోపలికి పంపించేశారు. టెన్త్ వచ్చేసి సంజన అండి. సంజన వచ్చేసి మనకి so Bujjigadu movie. So sorry నేను ఫ్లోరా షైని అండ్ సంజన అది అపోజిట్గా చెప్పాను. సో యాక్చువల్గా వచ్చేసి ఆశా సైని గురించి ఏది రిమార్క్ లేదు, సారీ, అది చెప్పిందంతా సంజన గురించి. ఓకే, తను మూవీస్ అంటే సో లెవెన్త్ పర్సన్ వచ్చేసి మనకి రాము రాథోడ్. రాము రాథోడ్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి. రాను బొంబాయికి రాను సాంగ్ తోటి చాలా ఫేమస్ అయిపోయాడు. ఎప్పుడు వచ్చామన్న కా ఎప్పుడు వచ్చామనేది కాదు, మనకి కుంభస్థలాన్ని కొట్టామా బద్దలు కొట్టామా లేదా అన్నట్టుగా అయిపోయిందనమాట. మనకి రీసెంట్గా జరిగినటువంటి మనకి అంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అప్పుడు కూడా మనకి స్టేజ్ పైన అందరితోటి ఎక్కడెక్కడ నుండో కంట్రీస్ నుండి వచ్చిన వాళ్ళతోటి కూడా మనకి రాను బొంబాయికి రాను అనే సాంగ్కి పర్ఫామ్ చేసేసారు వాళ్ళు.
ఆ సాంగ్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ మిలియన్ వ్యూస్ చూసారట అండి. చాలా గ్రేట్. ఈవెన్ మనకి నాగార్జున గారు అంటారు, ఈ మావి కూడా మా సాంగ్స్ కూడా అంతగా చూసి ఉండారు, అంతగా ఫేమస్ అయిపోయారని చెప్పేసి చెప్తాడు. మనకి ఏమంటారు, సభలకి మనకి దుబాయ్కి వెళ్ళేసి వచ్చాడు, ఇంకా తెలిసిందే కదా వాళ్ళ గురించి అయితే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ కామనర్ నవదీప్ని సెలెక్ట్ నవదీప్ సెలెక్ట్ చేశాడు దమ్ము శ్రీజ గురించి. ఇక్కడ ఏంటని అంటే దమ్ము శ్రీజ మనకి రాము రాథోడ్కి ఒక టాస్క్ ఛాలెంజ్ ఇస్తుంది అన్నమాట. ఏంటని అంటే బట్టలు ఉతకడము. ఒక వన్ వీక్ వరకు రాము రాథోడ్ అనేది బట్టలు అనేది అందరివి ఉతకాలి అన్నట్టు, తనవే కాదు ఇన్ హౌస్లో ఉన్న అందరివి ఉతికేసేయాలి. థర్టీన్త్ వచ్చేసి సుమన్ శెట్టి అండి. సుమన్ శెట్టి అంటే తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. జయ మూవీ తోటి చా మనకి starting movie Jaya movie, Jaya movie తర్వాత seven by G Brindavan colony. తర్వాత మనకి తెలుగులో కనిపించలేదు అని అంటే తను తమిళ్, మలయాళం, కన్నడం, భోజ్పూరి ఆ లాంగ్వేజ్లలో చాలా బిజీ అయిపోయాడట. మినిమం త్రీ హండ్రెడ్ మూవీస్ చేశాడట అండి. సో ఎక్కడో మనకి రివ్యూవర్స్ చెప్పినప్పుడు కూడా తను ఎక్కడో మరుగుపోయాడు, మరు ఎక్కడో వెళ్ళిపోయాడు, సో తినని ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. అక్కడ వాళ్ళు తీసుకోవడానికి కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది. ఫేమస్ అయిన వాళ్ళనే తీసుకుంటారు, ఎక్కడో మరుగున పడిపోయిన వాళ్ళని అయితే తీసుకోరు. నిజంగా చెప్పాలి అని అంటే అప్పుడు సుమన్ శెట్టి గారిది జయంలో మూవీలో డై చాలా చాలా ఫేమస్ ఉంటాయి. సో ఆ మూవీ చూసిన వాళ్ళందరికీ తెలుసు, జయ మూవీ చూసిన వాళ్ళందరికీ Suman Shetty so short person, చాలా తన ఐస్ తోటే చాలా కామెడీగా చేస్తూ ఉంటాడనమాట ఆ మూవీలో, చాలా బాగా అనిపిస్తుంది. సో చూడాలి ఇంకా మరి ఇక్కడ తిను తొందరనే ఉంటాడా వెళ్ళిపోతాడా అనేది. ఎందుకని అంటే కొన్ని మనకి టాస్క్లు అనేది హైట్ పర్సన్స్ కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఫిజికల్ టాస్క్లు అవనేది ఉంటాయి కదా. ఒకవేళ మేబీ కొన్ని వీక్స్ ఉన్నా కానీ ఆ వీక్స్ లోపల అటువంటి టాస్కులు వస్తే తను నెగ్గగలుగుతాడా అనేది అయితే చూడాలి. ఇంకా చెప్పాలి అని అంటే ఇది ఫ్రెండ్స్ మనకి వచ్చేసి fourteenth person the last commoner into the house through audience poll వచ్చేసి ప్రియా అండి. చెప్పాను కదా ప్రియా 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 నాకైతే నచ్చలేదు, ప్రియాని ఎందుకు తీసుకున్నారు అనిపించింది. ఓకే చెప్పా కదా మనకి లాస్ట్ ఒక ట్విస్ట్ ఇచ్చారు శ్రీముఖి గారు అని చెప్పేసి. నైన్ సెలబ్రిటీస్ సిక్స్ కామనర్స్ చూడాలి ఇంకా మరి. నైన్ సెలబ్రిటీస్కి వచ్చేసి అవుట్ హౌస్ సిక్స్ కామనర్స్కి వచ్చేసి మనకి ఎప్పటిలాగా బిగ్ బాస్ హౌస్ ఇంకా ఏ విధంగా ఉంటుంది, కలుసుకుపోయి ఉంటారా లేదు అని అంటే గొడవలు పడతారా చూడాలి ఇంకా మరి. ఈ కామనర్స్ అయితే ఆల్రెడీ అగ్ని పరీక్ష నుండి వాళ్ళంతా ఫ్రెండ్స్ కాబట్టి ఏ విధంగా ఉంటారో తెలీదు. ఇక్కడ వచ్చేసి రీతు చౌదరి, ఎమాన్యుయలా అండ్ తనుజ ముగ్గురు ఒక గ్రూప్ ఫామ్ అయిపోతారు అన్నట్టుగా అనిపించేసింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కుపిత జాతి రత్నాలలో బాగా పరిచయం కాబట్టి వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయిపోతారని అనిపించింది. ఇంకా హరీష్, మనీష్ అండ్ శ్రీజ వీళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయిపోతారు అని అన్నట్టుగా అనిపించింది. చూడాలి ఇంకా మరి ఏ విధంగా ఉంటుందో. In friends of crocodiles festivals అన్నట్టుగా ఉంటుంది కాబోలు.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మనకి Bigg Boss season nine grand launch episode review. Bye.